నమస్కారం, LifeLogic ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక చిన్న ప్రశ్న. మీరు ప్రతిరోజు ఉదయం ఒక యుద్ధంలో ఓడిపోతున్నారని మీకు తెలుసా? మీరు విన్నది నిజమే. ప్రతిరోజూ ఉదయం అలారం మోగగానే ఆ స్నూజ్ బటన్ నొక్కిన ప్రతిసారి మీరు మీ జీవితంలో మొదటి యుద్ధంలో ఓడిపోతున్నారు. ఆ మెత్తటి పరుపు, వెచ్చని దుప్పటి మిమ్మల్ని బంధించే సంకెళ్లుగా మారుస్తున్నాయి. ఇంకొక ఐదు నిమిషాలు ప్లీజ్ అని మీ మనసు వేడుకుంటున్నప్పుడు మీరు కేవలం ఐదు నిమిషాల నిద్రను మాత్రమే కాదు, ఆ రోజంతా మీరు సాధించాల్సిన విజయాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా వాయిదా వేస్తున్నారు. ప్రపంచంలోని సక్సెస్ఫుల్ వ్యక్తులందరిలో ఒక కామన్ క్వాలిటీ ఉంది. వారు సూర్యుడి కంటే ముందే నిద్రలేవడం. మరి మీరు మాత్రం ఎందుకు నిద్రలోనే ఉండిపోతున్నారు? నిద్రలేవడమే ఒక శిక్షలా ఎందుకు అనిపిస్తోంది? దీని వెనుక ఉన్న రహస్యం ఏంటి? ఈ రోజు ఈ వీడియోలో మనం పురాతన జపాన్లోని సమురాయ్ యోధులు పాటించే ఒక అత్యంత శక్తివంతమైన మార్నింగ్ రొటీన్ గురించి తెలుసుకుంటాం. వీడియో చివరలో మీ జీవితాన్ని మలుపు తిప్పే ఒక సమురాయ్ ఛాలెంజ్ ఇవ్వబోతున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతకంటే ముందు ఈ వీడియో కోసం మేము చేసిన రీసెర్చ్ మరియు ఎఫర్ట్స్కి మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు ఎంతో బూస్ట్నిస్తుంది. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక అసలు విషయంలోకి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, చాలా ఏళ్ల క్రితం జపాన్లో ఒక యువ సమురాయ్ ఉండేవాడు. అతని పేరు కెంజీ. కెంజీ గొప్ప యోధుడు అవ్వాలని కలలు కనేవాడు. కాని అతనిలో ఒక పెద్ద బలహీనత ఉంది. అది సోమరితనం. ప్రతిరోజూ ఉదయం సూర్యుడు నడినెత్తికి వచ్చేవరకు అతను నిద్రలేచేవాడు కాదు. నిద్రలేచిన తరువాత కూడా నీరసంగా, ఏ పనీ చేయాలన్న ఉత్సాహం లేకుండా ఉండేవాడు. తన బలహీనతను గెలవలేక కెంజీ ఒక వృద్ధ సమురాయ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాడు. కెంజీ అడిగాడు, మాస్టర్, నేను యుద్ధంలో వందల మందిని ఎదుర్కోగలను, కాని ఉదయాన్నే ఈ దుప్పటిని వదిలి పడక దిగలేకపోతున్నాను. దీనికి పరిష్కారం ఏంటి? ఆ మాస్టర్ నవ్వి ఇలా అన్నారు, కెంజీ, నీ మొదటి యుద్ధం యుద్ధక్షేత్రంలో జరగదు. అది నీ పడకమీద జరుగుతుంది. నువ్వు ప్రతిరోజూ ఉదయం ఆ దుప్పటితో పోరాడుతున్నావు. ఆ దుప్పటి నీ శత్రువు అని నువ్వు గుర్తించడం లేదు. నువ్వు నిద్రలేవగానే నీ మనసు నీతో మాట్లాడటం మొదలుపెడుతుంది. ఇంకా టైముంది, బయట చలిగా ఉంది, రాత్రి సరిగ్గా నిద్రపోలేదు అని వంద సాకులు చెబుతుంది. ఈ సాకులన్నీ నీలోని వీరుణ్ణి చంపే విషపూరిత బాణాలు. ఒక సమురాయ్ ఎప్పుడూ తన మనసు చెప్పే మాట వినడు, తన సంకల్పం చెప్పే మాట మాత్రమే వింటాడు. మాస్టర్ ఇంకా ఇలా చెప్పారు, ప్రతి ఉదయం నీకు ఒక కొత్త జన్మలాంటిది. నువ్వు సూర్యుడు కంటే ముందు లేవలేదు అంటే నీకు నీ జీవితం మీద గౌరవం లేదని అర్థం. ఒక యోధుడు ఎప్పుడూ తన కత్తిని ఎలా సిద్ధం చేసుకుంటాడో తన రోజును కూడా అలాగే సిద్ధం చేసుకోవాలి. ఆ రోజే నీ జీవితంలో చివరి రోజు అనుకుంటే నువ్వు మంచం మీద పడుకుని సమయాన్ని వృధా చేస్తావా? లేదు కదా. రేపటి నుండి నువ్వు నిద్రలేవగానే నీ దుప్పటిని ఒక శత్రువులా భావించు. దాన్ని ఒక్క క్షణంలో విసిరి పక్కన పారేయి. అప్పుడే నువ్వు నీ మొదటి యుద్ధంలో గెలుస్తావు.
సమురాయ్ మాస్టర్ చెప్పిన దాంట్లో ఒక గొప్ప సైంటిఫిక్ లాజిక్ ఉంది. మనం నిద్రలేవగానే మన మెదడు వెంటనే యాక్టివ్ అవ్వదు. దీన్నే సైన్స్లో స్లీప్ ఇనర్షియా అంటారు. అంటే మన మెదడు ఒక రకమైన పొగమంచులో ఉన్నట్టుగా ఉంటుంది. ఈ సమయంలో మన మనస్సు అత్యంత బలహీనంగా ఉంటుంది. అందుకే అది సాకులు వెతకడానికి ప్రయత్నిస్తుంది. మనం అలారం స్నూజ్ చేసిన ప్రతిసారి మన మెదడుకి ఒక రకమైన తప్పుడు సిగ్నల్ పంపిస్తాం. నేను నా ప్లాన్ని మార్చుకుంటున్నాను, నేను ఈ రోజు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాను అని మన మెదడుకి మనమే చెబుతున్నాం. దీనివల్ల ఆ రోజంతా మనం నీరసంగా, ఏకాగ్రత లేకుండా ఉంటాం. అదే మీరు అలారం మోగగానే ఒక్క క్షణంలో లేచి కూర్చుంటే మీ మెదడు షాక్కి గురవుతుంది. ఆ క్షణం నుండి మీ బాడీలో ఫ్లైట్ మోడ్ యాక్టివ్ అవుతుంది. ఆ విజయమే మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని అమాంతం పెంచేస్తుంది. సమురాయ్ యోధులు పాటించే నాలుగు ఉక్కు నియమాలు తెలుసుకుందాం. ఇవి మన డైలీ లైఫ్లో పాటిస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. Number one, zero hesitation strike. ఒక సమురాయ్ యోధుడు తన కత్తిని దూయడానికి ఎంత తక్కువ సమయం తీసుకుంటాడో, మీరు నిద్రలేవడానికి కూడా అంతే సమయం తీసుకోవాలి. ఇక్కడ మీరు పాటించాల్సింది క్షణం కూడా ఆలోచించని తత్వం. అలారం వినగానే లేవాలా వద్దా అనే చర్చ మీ మెదడులో మొదలయ్యేలోపే మీ శరీరం పడకను విడిచి నిలబడాలి. ఒక్క క్షణం మీరు ఆలోచించినా మీ మెదడు మిమ్మల్ని మళ్లీ నిద్ర అనే ఊబిలోకి లాగేస్తుంది. మీ మనసు మీకిచ్చే అత్యంత ప్రమాదకరమైన ఆయుధం ఆలోచన. ఆ ఆలోచన రాకముందే మీరు క్రియలో దిగాలి. ఇది మీ పడకతో చేసే పోరాటం కాదు, మీలోని సోమరితనంపై మీరు చేసే మెరుపుదాడి. Number two, the shock awakening. నిద్రలేవగానే బద్ధకంగా కళ్ళు నలుపుకుంటూ కూర్చోకండి. వెంటనే వెళ్ళి మీ ముఖంపై చల్లని నీటిని బలంగా చల్లుకోండి. ఇది కేవలం శుభ్రం చేసుకోవడం కాదు, మీ మెదడులోని మత్తును వదిలించడానికి మీరు ఇచ్చే ఒక ఎలక్ట్రిక్ షాక్. ఆ చల్లని నీటి స్పర్శ తగలగానే మీ నరాల్లో రక్తం వేగంగా ప్రవహిస్తుంది. మీ బాడీలోని ప్రతి కణం నేను మేల్కొన్నాను అని గర్జించాలి. సమురాయిలు ప్రకృతిలోని హిమజలంతో తమను తాము ఎలా సిద్ధం చేసుకునేవారో మీరు కూడా ఆ మొద్దు నిద్రను వదిలించి మీ ఇంద్రియాలను పదును పెట్టాలి. Number three, the mental war room. నిద్రలేవగానే ప్రపంచం చేసే శబ్దంలోకి, అంటే ఫోన్ లేదా సోషల్ మీడియాలోకి దూకకండి. కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చుని మీ శ్వాసను గమనించండి. ఇది కేవలం మౌనం కాదు, ఇది మీ యుద్ధ వ్యూహం. ఈరోజు మీరు ఎదుర్కోబోయే సవాళ్లేంటి, మీరు సాధించాల్సిన విజయాలు ఏంటి, వాటన్నింటినీ మీ కళ్లముందు విజువలైజ్ చేసుకోండి. బయటి ప్రపంచం మిమ్మల్ని నియంత్రించే లోపే మీరు మీ మనసుని అదుపులోకి తెచ్చుకోవాలి. ఈ నిశ్శబ్దంలోనే మీకు అజేయమైన శక్తి లభిస్తుంది. Number four, forging the blade.
ఉదయం వేళ దొరికే మొదటి గంటను సమురాయిలు తమ మనసును, శరీరాన్ని మలచుకోవడానికి వాడేవారు. ఇక్కడ ఏదో మొక్కుబడిగా పుస్తకం చదవడం లేదా వ్యాయామం చేయడం కాదు. మీ పరిమితులను దాటి కష్టపడాలి. కఠినమైన శారీరక శ్రమ లేదా అత్యంత క్లిష్టమైన విషయాన్ని నేర్చుకోవడం ద్వారా మీ మెదడుని కొలిమిలో కాలిన ఇనుములా మార్చాలి. లోకమంతా నిద్రపోతున్న సమయంలో మీరు పడే ఈ శ్రమ మిమ్మల్ని అందరికంటే వంద అడుగులు ముందు నిలబెడుతుంది. ఒక యోధుడు తన ఖడ్గాన్ని ఎలా పదును పెట్టుకుంటాడో మీరు మీ మేధస్సును, ఆరోగ్యాన్ని అలా సిద్ధం చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఉదయాన్నే నిద్రలేవలేకపోతున్నారు అంటే దాని అర్థమేంటో తెలుసా? మీకు మీ భవిష్యత్తు మీద ఆశ లేదని, లేదా మీ ప్రస్తుత జీవితం పట్ల మీకు గౌరవం లేదని. ప్రతిరోజూ ఉదయం గడియారం ముళ్ళు తిరుగుతున్నప్పుడు అది కేవలం సమయాన్ని చూపించడం లేదు. మీ జీవితంలో మళ్లీ తిరిగిరాని సెకన్లను అది మింగేస్తోంది. మీరు ఆ ఐదు నిమిషాల నిద్రకోసం స్నూజ్ బటన్ నొక్కినప్పుడు మీరు కేవలం సమయాన్ని మాత్రమే కాదు, మీ ఆత్మగౌరవాన్ని కూడా తాకట్టు పెడుతున్నారు. క్రమశిక్షణ అనేది వినడానికి కఠినంగా ఉండవచ్చు, కానీ అది ఇచ్చే ఫలితం అద్భుతంగా ఉంటుంది. క్రమశిక్షణ లేని వ్యక్తి కత్తిలేని యోధుడితో సమానం. యుద్ధం మొదలవ్వకముందే అతను ఓడిపోయినట్టు లెక్క. మీరు ఉదయాన్నే మీ మనసుని గెలవలేకపోతే బయట ప్రపంచంలో వందల మంది పోటీదారులను, వేల సమస్యలను ఎలా ఎదుర్కోగలరు? ఒక్కటి గుర్తుంచుకోండి, క్రమశిక్షణ ఇచ్చే నొప్పి కంటే ఓటమి ఇచ్చే బాధ చాలా భయంకరంగా ఉంటుంది. మీరు మంచం మీద పడుకుని కలలు కనే వ్యక్తిగా మిగిలిపోతారా, లేక ఆ కలలను నిజం చేసుకోవడానికి చీకటిని చీల్చుకుని వచ్చే సింహంలా నిద్రలేస్తారా? ఎంపిక మీదే. మీరు నిద్రలేచే ఆ మొదటి నిమిషమే మీరు ఈ ప్రపంచంలో వేటగాడు అవుతారా లేదా వేట అవుతారా అనేది నిర్ణయిస్తుంది. ఉదయం సూర్యుడు కంటే ముందే మీరు మేల్కొనడం కాదు, మీరు మేల్కొన్న తర్వాత సూర్యుడు రావాలి. అదే అసలైన సమురాయ్ మైండ్సెట్. అసలు ఎందుకు నిద్రలేవడం కష్టమవుతోంది? నిజానికి నిద్రలేవడం కష్టమవ్వడానికి కారణం మీ నిద్రలో లేదు, ఎందుకు లేవడమనే దానిలో ఉంది. మీరు ఎందుకు నిద్రలేవాలో మీకు బలమైన కారణం లేనప్పుడు ఆ పరుపు మిమ్మల్ని వదలదు. ఒక పెళ్లి ఉందన్నా లేదా మీరు ఎంతో ఇష్టపడే ఊరికి వెళ్లాలన్నా మీరు అలారం కంటే ముందే నిద్రలేస్తారు కదా, ఎందుకంటే అక్కడ మీకు ఒక ఎగ్జైట్మెంట్ ఉంది. దురదృష్టవశాత్తు చాలామంది యువతకు తమ రోజువారీ జీవితం మీద ఆ ఆసక్తి లేదు. ఏదో వెళ్ళాలి కాబట్టి ఆఫీస్కి వెళ్లడం, చదవాలి కాబట్టి బుక్ తీయడం, ఇలాంటి మొక్కుబడి పనుల కోసం మీ మెదడు ఎనర్జీని ఇవ్వదు. మీరు మీ జీవితంలో ఒక గొప్ప లక్ష్యాన్ని పెట్టుకుంటే ఆ లక్ష్యమే మిమ్మల్ని పడకమీద నుండి తన్ని లేపుతుంది. ఒక సమురాయికి తన గౌరవం, తన సామ్రాజ్యం ఎంత ముఖ్యమో మీకు మీ కలలు అంత ముఖ్యమవ్వాలి. ఇక ఈ వీడియోలో మీకు ఇచ్చే మూడు రోజుల ఛాలెంజ్. నిర్దేశిత సమయం. రేపటి నుండి మూడు రోజుల పాటు మీరు నిర్ణయించుకున్న సమయానికి ఒక్క సెకను కూడా ఆలస్యం కాకుండా నిద్రలేవాలి. నో స్నూజ్. అలారం స్నూజ్ చేయడమంటే మీ పరాజయాన్ని అంగీకరించడమే.
ఒకవేళ పొరపాటున స్నూజ్ నొక్కితే ఆ రోజంతా మీ అత్యంత ఇష్టమైన అలవాటును, ఉదాహరణకు సోషల్ మీడియా లేదా ఇష్టమైన ఫుడ్ వదులుకోవాలి. మెరుపు మేల్కొలుపు. నిద్రలేవగానే మొబైల్ చూడకుండా నేరుగా వెళ్లి చల్లని నీటితో మీ మెదడుని మేల్కొల్పాలి. ఈ మూడు రోజులు మీరు ఒక యోధుడిలా నిలబడితే ఆ తరువాత మీలో కలిగే శక్తిని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ ఛాలెంజ్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నవారు కామెంట్ సెక్షన్లో I am ready అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నిద్రపోవడం సులభమే, కానీ నిద్రలేచి చరిత్ర సృష్టించడం కష్టం. ఆ కష్టమే మిమ్మల్ని సామాన్యుల నుండి వేరుచేస్తుంది. మీరు కేవలం భౌతిక దేహం కాదు, మీరు ఒక అజేయమైన శక్తి. రేపు ఉదయం అలారం మోగినప్పుడు ఆ దుప్పటిని మీ శత్రువులా చూడండి. దాన్ని ఓడించి బయటకు రండి. మీ సామ్రాజ్యం మీకోసం ఎదురుచూస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైతే నిద్రలేవడానికి ఇబ్బంది పడుతున్నారో అలాంటి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేసి వారికి ఈ సమురాయ్ పవర్ని పరిచయం చేయండి. ఇలాంటి మరిన్ని పవర్ఫుల్ లైఫ్ లాజిక్స్ కోసం మన LIFE LOGIC ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే మరో అద్భుతమైన వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.